అందరికీ నమస్కారం. ఇంట్లో వంటగదికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కుటుంబానికి కావలసిన ఆహారాన్ని వంటగదిలోనే తయారు చేస్తారు. వంటగది శుభ్రంగా ఉంటేనే ఇంట్లోని వారు ఆరోగ్యంగా ఉంటుంది. అయితే అలాంటి వంటగదిలో 4 పదార్థాలు ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి. ఈ 4 పదార్థాలు ఎప్పుడు నిండుగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో నిలుస్తుంది. లేకపోతే అనేక రకాల సమస్యలు ఎదురవుతాయని పెద్దలు అంటున్నారు. మరి వంటగదిలో నిత్యం వండవలసిన ఆ 4 పదార్థాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఉదయం నిద్ర లేవగానే టీ కానీ కాఫీ కానీ తాగకపోతే మేము ఉండలేము అనే మాటతో వంటగదికి స్నానం చేయకుండానే వెళ్ళి స్టవ్ వెలిగించి టీ కాఫీలు పెడుతూ ఉంటారు. మరి దీని వలన కలిగే నష్టం ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఏ పని చేసినా ఒక పద్ధతిగా చేసేవారు. అందరికీ కట్టెల పొయ్యి ఇంట్లో ఉండేవి. ఆ కట్టెలను రాత్రి వంటంతా అయిపోయాక బొగ్గులను కట్టెలను తీసేసి పొయ్యినంతా కూడా శుభ్రం చేసి ఆవు పేడతో అలికి ముగ్గు పెట్టేవారు. ఇప్పుడు కూడా చాలామంది ఆడవాళ్ళు రాత్రి భోజనం అయిపోయాక గిన్నెలను కడిగేసి వంటగదిని శుభ్రం చేసుకొని పొయ్యినంతా కూడా శుభ్రం చేసుకొని నీట్గా పెట్టుకుంటూ ఉంటారు. ఇది అందరూ చేయవలసిన పని కూడా. పొయ్యిని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలి. రాత్రి పొయ్యిని శుభ్రం చేసుకోవాలి. ఎంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఉదయం నిద్ర లేచిన తర్వాత ఇంట్లో వారు టీ అడిగారని లేదా వాళ్ళే కాఫీ తాగుదామని చెప్పి నిద్రలేచి పళ్ళు తోముకొని వెంటనే స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి స్టవ్ను వెలిగిస్తూ ఉంటారు. అంటే నిప్పును రాజేస్తూ ఉంటారు. అది కూడా స్నానం చేయకుండానే చేస్తూ ఉన్నారు. ఇలా స్నానం చేయకుండా నిప్పు రాజేయడం వల్ల లక్ష్మీ కటాక్షానికి మనం దూరం అవుతాం, ఖచ్చితంగా దూరం అవుతాం. దీనిలో సందేహమే లేదు. ఐశ్వర్యమంతా కూడా అగ్ని ఆధీనంలోకి ఉంటుందని శాస్త్రం. ఆ అగ్ని అనుగ్రహం ఉంటేనే మనకు ఐశ్వర్యం కలుగుతుంది. అగ్ని కోపిస్తే ఐశ్వర్యం అంతా కూడా పోతుంది. పూర్వం యజ్ఞ యాగాదులు విడివిడిగా చేసినప్పుడు అలాగే పొయ్యి వెలిగించేటప్పుడు కూడా ముందు స్నానం చేసుకొని తర్వాత శుచిగా అగ్నికి నమస్కారం చేసుకొని తర్వాత పొయ్యి వెలిగించుకునేవారు. అందుకే అప్పట్లో ఇంట్లో ఎంత సంపాదించినా వచ్చిన ధనం సద్వినియోగం అయ్యేది, చక్కగా నిలబడేది. కానీ ఈ కాలంలో చూసుకుంటే ఇల్లు కొందామన్నా చదువుకుందామన్నా అప్పులే చేస్తున్నారు. డబ్బు వచ్చినప్పటికీ కూడా దానిని నిలబెట్టుకోవడానికి హైరాణ పడవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వీటన్నిటికీ కూడా కారణం ఏమిటి అంటే అగ్నిని సరిగ్గా రక్షించుకోకపోవడమే. కనుక ఆడవాళ్ళు స్టవ్ను స్నానం చేయకుండా వెలిగించవద్దు. స్నానం చేయకుండా వెలిగించటం వల్ల అగ్నిదేవుడి కోపానికి గురి అవుతారు. మనం రాత్రంతా నిద్రించిన అవే బట్టలతో పాచి శరీరంతో వెళ్ళి మహాపవిత్రమైనటువంటి అగ్నిని తాకితే ఆయనకు క్రోధం వచ్చి శపిస్తాడు. దీనివల్లనే ఇంట్లో ఐశ్వర్యమంతా కూడా తుడిచిపెట్టుకొని పోతుంది. కనుక స్త్రీలైనా పురుషులైనా ఉదయం నిద్రలేచి స్నానం చేసిన తర్వాత పొయ్యి వెలిగించాలి. అలా కాకుండా ప్రతిరోజు స్నానం చేయకుండా పొయ్యి వెలిగించటం అలవాటుగా మారిపోచుకున్నారంటే చాలా అవస్థలు పడతారు. ఇంట్లో ధనం నిలవకపోవడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం అని మీ పండితులు చెప్తున్నారు. సహజంగా వంట చేస్తే చెమట పడుతుంది కదా అని ముందు వంట చేసేసి ఆ తర్వాత స్నానం చేస్తూ ఉంటారు చాలామంది. కానీ అది చాలా పెద్ద తప్పు. ఈ తప్పు వలన భగవత్ అనుగ్రహం కలగదు గనక అందరూ తప్పకుండా ఈ నియమాన్ని పాటించండి. ఇక ఇంట్లోని గదులన్నింటిలో వంటగదికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి వంటగదిలో వస్తువులను సరైన పద్ధతిలో పెట్టుకుంటే మనీని ఆకర్షించవచ్చని పెద్దలు చెప్తున్నారు. వంటగదిలో ఉండే ఒక ముఖ్యమైన పదార్థాన్ని నిర్లక్ష్యం చేయడం వలన అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వంటగదిలో ఆగ్నేయ మూల దీపం పెడితే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. సాధారణంగా చాలామంది తెలియక వంటగది విషయంలో అనేక తప్పులు చేస్తుంటారు. దానివల్ల ఉన్న డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ధనవంతులుగా మారాలి అంటే ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళ చేతికి డబ్బు పెత్తనం రావాలి అంటే వంటగది విషయంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిన్న పని చేయండి. కొంతమంది ఆడవాళ్ళు అణిచివేతకు గురి అవుతూ ఉంటారు. 100కు 200కు కూడా ఇంట్లో వారిని అడిగి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా భర్తలే భార్య చేతికి ధనం ఇచ్చి ఏదైనా అవసరమైతే వాడుకో అనే స్థాయికి రావాలి అంటే వంటగదిలో ఒక చిన్న చిట్కా పాటించండి. సాధారణంగా వంటగదిలో వస్తువులను అందరూ అనేక రకాలుగా సర్దుకుంటూ ఉంటారు. వంటగదిలో ఉండే ఎంతో ముఖ్యమైన 2 పదార్థాలు ఉప్పు మరియు పసుపు. ఆహారాన్ని రుచిగా చేసేది ఉప్పు. అలాగే ఉప్పుకు ధనానికి ఆకర్షించే శక్తి ఉంటుంది. పసుపు లక్ష్మీదేవిని ఆకర్షించే పదార్థం, ఆరోగ్యాన్ని ఇచ్చేది పసుపు. అలాగే చేసిన వంటకం రంగుని తెచ్చేది కూడా పసుపే. ఒకటేమో పదార్థానికి రుచిని తెచ్చేది, ఇంకోటేమో ఆరోగ్యాన్ని ఇచ్చే పదార్థం, అలాగే పదార్థానికి రంగును తెచ్చేది. ఆడవారు వంటగదిలో చిన్న మార్పు చేసుకుంటే చక్కటి ఐశ్వర్యం కలిసి వస్తుంది. సాధారణంగా ఆడవాళ్ళంతా కూడా కాఫీ టీకి సంబంధించినవన్నీ కూడా ఒకచోట, ఉప్పు పసుపు చింతపండు ఇలాంటివన్నీ కూడా ఒకచోట పెట్టుకుంటూ ఉంటారు. అయితే తమ చేతికి డబ్బు పెత్తనం రావాలని కోరుకునే స్త్రీలు మాత్రం వంటగదిలో ఆగ్నేయమూల ఉప్పును పసుపును అంటే ఉప్పు డబ్బాను పసుపు డబ్బాను పక్క పక్కనే పెట్టి ఉంచండి.
ఎప్పుడు వేరు చేయకండి. మీ వంటగదిలో కబోర్డ్లో పెట్టినా లేదా ఓపెన్ సెల్ఫ్లో పెట్టుకున్నా సరే, ఎలా పెట్టుకున్నా సరే పసుపు ఉప్పు ఎప్పుడు ఒక మీ చేతికి అందుబాటులో ఉండే విధానంగా చూసుకోండి. అంటే కొంతమంది ఉప్పు పసుపులు చింతపండు లాంటివి ఒక బీరువాలో పెట్టుకొని వంట చేసినప్పుడు తీసి వినియోగిస్తూ ఉంటారు. కానీ అలా చేయవద్దు. ఉప్పును పసుపును వంటగదిలో ఆగ్నేయం మూల పక్క పక్కనే పెట్టి ఉంచండి. ఎత్తులో ఉన్నా పర్వాలేదు. ఉప్పు డబ్బా పసుపు డబ్బా ఈ రెండింటిని కూడా కలలో కూడా వేరుగా పెట్టకుండా చూసుకోండి. ఉప్పుని పసుపుని ఒకే చోట ఉంచండి. అంటే ఒకే దాని పక్కన ఒకదాని పక్కన ఒకటి పెట్టండి, లేదా ఒకదానిపైన ఇంకొకటి పెట్టుకోవచ్చు. కానీ వేరుగా మాత్రం పెట్టకూడదు. అంటే ఉప్పు డబ్బా పసుపు డబ్బాకి మధ్యలో వేరే డబ్బాలు పెట్టకూడదు. రెండింటిని డిఫరెంట్ సెల్ఫ్లో కూడా పెట్టవద్దు. అంటే వేరు వేరు సెల్ఫ్లో కూడా వేరు వేరు ఖానాలో కూడా పెట్టకూడదు. ఒక్కసారి మీరే వంటగదిలో ఈ మార్పు చేసి చూడండి. వంటగదిలో ఉప్పు డబ్బాని పసుపు డబ్బాను పక్క పక్కన పెట్టి చూడండి. నెల తిరిగేసరికి ఎన్ని మార్పులు వస్తాయో మీకే గమనిస్తారు. కాబట్టి స్త్రీలు వంటగది విషయంలో ఈ నియమాలు పాటించి మంచి లాభాలను పొందండి. వంటగదిలో 4 పదార్థాలు తప్పనిసరిగా ఎప్పుడూ నిల్వ ఉండాలి, అవి పెద్దలు అంటున్నారు. వాటిల్లో మొదటిది ఉప్పు. సాధారణంగా అందరి ఇళ్లల్లో సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ను పూర్తిగా ఖాళీ అయిపోయే వరకు వాడకూడదు. ఉప్పు ఇక అయిపోతుంది అనుకునే ముందు మళ్ళీ ఉప్పును కొని తెచ్చి అట్టి పెట్టుకోవాలి. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా చూసుకుంటూ ఉంటాం. అంతేకాదు ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే పవర్ ఉంటుంది. అలాంటి ఉప్పును వంటగదిలో ఎప్పుడు స్టాక్ ఉండాలి. పూర్తిగా అయిపోయే వరకు వాడకూడదు. ఉప్పు పూర్తిగా అయిపోయే వరకు వాడితే చంద్రదోషం వస్తుంది. చంద్రదోషం వలన అనేక సమస్యలు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు వస్తూ ఉంటాయి. ధన సమృద్ధి తగ్గిపోతుంది. కాబట్టి ఉప్పును ఎప్పుడు కూడా స్టాక్ ఉంచుకోండి. పొరపాటున కూడా పూర్తిగా అయిపోయే వరకు వాడవద్దు. అలా వాడితే తప్పక సమస్యలు ఎదురవుతాయి. వంట గదిలో ఖచ్చితంగా ఉండవలసిన రెండవ వస్తువు పసుపు. పసుపు గురు భగవానుడికి సూచిక. ఏ శుభకార్యం చేసినా పసుపును వాడుతూ ఉంటారు. పసుపు లేనిదే పూజా కార్యక్రమాలు కూడా పూర్తి కావు. వంటగదిలో పసుపును పూర్తిగా వాడేస్తే చాలా ప్రమాదాలు వస్తాయి. పిల్లలు మాట వినరు, పిల్లలకు చదువు మీద శ్రద్ధ ఉండదు. ఎంత ప్రయత్నం చేసినా పిల్లలు చదువు మీద దృష్టి పెట్టలేరు. ఇంట్లో వారు తెలియకుండానే ఇబ్బందుల పాలవుతారు. కనుక పసుపు అయిపోయే వరకు ఎదురు చూడకుండా ముందుగానే పసుపును కొని తెచ్చుకొని నిల్వ ఉంచుకోండి. ఇక మూడవది బెల్లం లేదా పంచదార. వంటగదిలో ఎప్పుడు కూడా బెల్లం కానీ లేదా పంచదార కానీ ఉండాలి. ఎందుకంటే బెల్లం లేదా పంచదార అస్సలు లేకుండా అయిపోయేంత వరకు కూడా మీరు గౌరవ మర్యాదలు కోల్పోతారు. అంటే అసలు లేకుండా అయిపోతే, అంటే పంచదార బెల్లం ఇంట్లో అయిపోతే మీరు గౌరవ మర్యాదలు కోల్పోతారని పెద్దలు చెప్తున్నారు. పేరు ప్రతిష్టలు కోల్పోతారు. అందరు మిమ్మల్ని చిన్న చూపు చూస్తారు. కాబట్టి బెల్లం లేదా పంచదారను పూర్తిగా వాడేయకండి. అయిపోయే ముందే నిల్వ తెచ్చి ఉంచుకోండి. పూర్తిగా వాడేస్తే గౌరవ మర్యాదలు తగ్గిపోతాయి, వ్యాపార అభివృద్ధి తగ్గుతుంది, ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. కనుక గుర్తుపెట్టుకొని వంటగదిలో ఎప్పుడు బెల్లం మరియు పంచదార ఉండే విధానంగా చూసుకోండి. ఇక చివరిది బియ్యం. వంటగదిలో బియ్యం కూడా పూర్తిగా అయిపోయే వరకు వాడకూడదు. ఈ విషయం చాలామందికి కూడా తెలుసు. ఎందుకంటే బియ్యానికి ఆధిపత్యం వహించేది శుక్రుడు. శుక్రదోషం వస్తే సుఖ సంతోషాలు కోల్పోతారు. బియ్యం పూర్తిగా అయిపోవడం వలన శుక్రగ్రహ దోషం వస్తుంది. ఈ దోషం వలన మీకు ధన నష్టం కలుగుతుంది. మీరు ఏ పని చేసినా నష్టాలే ఎదురవుతాయి. కొంత పూర్తిగా బియ్యం అయిపోయే వరకు బియ్యం కొని తెచ్చుకోరు. అంటే కొంతమంది చాలామంది బియ్యం అయిపోయినా కానీ అప్పటికప్పుడు కొట్టుకు వెళ్ళి తెచ్చుకొని వండుకొని తింటారు. కానీ అలా చేయకండి. బియ్యాన్ని ఎప్పుడు కూడా పూర్తిగా అయిపోయే వరకు వాడేయవద్దు. ముందే నిల్వ తెచ్చుకొని ఉంచుకోండి. కనుక ఈ విషయాన్ని గుర్తుంచుకొని వంటగదిలో ఈ 4 పదార్థాలను ఎప్పుడు ఉండేవిలాగా జాగ్రత్త పడండి. లేదంటే గ్రహదోషాల వలన సమస్యలు ఎదుర్కోవాల్సి పరిస్థితి వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి వంటగదిలో ఈ 4 వస్తువులను ఎప్పుడు ఖాళీ కాకుండా చూసుకోండి. అష్టైశ్వర్య ఆయుధ ఆరోగ్యాలతో ఉండండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సుఖ సంతోషంగా ఉండండి.